నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఓ రైతున్నాడు. ప్రతిరోజు తెల్లవారుగట్లే లేవడం, పొలానికి వెళ్ళడం, పొలం పనులు మొదలుపెట్టడం, చీకటి పడే వాళ్ళకు రావడం. రైతంటే అదే కదా, రోజు అదే పని, ప్రతిరోజు అదే పని. విసుగొచ్చింది. అంతకన్నా ఎక్కువగా భగవంతుడి మీద కోపం వచ్చింది. భగవంతుడితో పోట్లాడి పెట్టుకోవాలనుకున్నాడు. గట్టిగా కేకవేశాడు, ఓ దేవా! భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం నాయనా, నీకు అసలు ఈ వ్యవసాయం గురించి ఏం తెలుసు? నా కష్టం గురించి ఏం తెలుసు? తెల్లార తెల్లారగట్లే నేను లేవాలి, పొలంలోకి రావాలి, చీకటి పడేంత వరకు కాయకష్టం చేస్తూ పొలం పనులన్నీ చూసుకోవాలి. ఇంత చేస్తూ ఉంటే, ఇంత కష్టపడుతూ ఉంటే నేను అనుకున్న సమయానికి వర్షం కురవదే, నేను అనుకున్న సమయానికి గాలి వీచదే, ఇవన్నీ నువ్వనుకున్నట్లుగా జరిగేలా నువ్వు చూసుకుంటావు. వర్షం ఎప్పుడు కురవాలి, అలా కురవడం ద్వారా నా పొలాలకి నీళ్లు ఎప్పుడు అందాలి, గాలి ఎప్పుడు వీచాలి, పొద్దున్నుంచి రాత్రి వరకు తెగ కష్టపడుతున్నటువంటి విశ్రాంతి కూడా తీసుకోకుండా నా చేతుల్లో వీటి మీద అజమాయిషీ లేదే, ఇది నువ్వు చేస్తున్నావే, నీతో పెద్ద గొడవగా ఉంది. ఇక నుంచి వర్షం కురవడం, గాలి వీచడం ఇవి నేను చెప్తే జరిగేటట్టుగా వీటిపై ఆధిపత్యం నా చేతుల్లో ఉంచు అని అడిగేసరికి భగవంతుడు, అలాగా నాయన, సరే, ఈనాటి నుంచి గాలి, వాన, ఎండ, ఋతువుల్లో వచ్చే మార్పులను బట్టి ప్రకృతి పరంగా చోటు చేసుకునేటటువంటి పర్యవసానాలు ఇవన్నీ నీ ఆధీనంలో, నీ అజమాయిషీలో ఉండేటట్టుగా వరమిస్తున్నాను.
ఇంకా అవి ఎప్పుడు ఎలా కురవాలో, గాలి ఎలా వీచాలో అవి చూసుకునే పూచి నాకు లేదు నాయన, నేను హాయిగా విశ్రాంతి తీసుకుంటాను అని భగవంతుడు అదృశ్యమైపోయాడు. ఇంకేముంది, రైతు ఆనందానికి అవధులు లేవు. ప్రకృతిలో తాను ఒకటిగా పొద్దున్న లేచి పొలానికి వెళ్ళి రోజల్లా కష్టపడి సాయంత్రం మళ్ళీ ఇంటికి రావడం, ఇలా ప్రతిరోజు దినచర్యతో పాటు ప్రకృతికి సంబంధించినటువంటి కార్యకలాపాలు అవి తాను అనుకున్నట్లుగా జరిగేటట్టుగా భగవంతుడి నుంచి వరం పొందాడు. ఋతువులు మారుతున్నాయి. ఓయ్ వర్షం కురవాలి అన్నాడు. కుండపోతగా వర్షం కురిసింది. ఆ ఇక చాలే ఆగు అన్నాడు. వాన కురవడం ఆగింది. తడి నేలను దున్నేడు. కావలసిన వేగంతో గాలి వీచాలి అని ఆదేశించాడు. గాలి వీచడం మొదలుపెట్టింది. ఇక విత్తనాలు జల్లాడు. ఏముంది, గాలి, వాన, ఎండ, ఇలా ప్రతిదీ కూడా ఆ రైతు చెప్పిన ప్రకారమే పనిచేయడం మొదలుపెట్టాయి. రైతు కోరుకున్నప్పుడే వర్షం పడుతుంది, రైతు అడిగినప్పుడే గాలి వీస్తుంది, రైతు కావాలనుకున్నప్పుడే ఎండ కాస్తుంది. పైరు పచ్చగా ఏపుగా పెరిగింది. ఆ చుట్టుపక్కల ఊళ్ళన్నింటిలోకి ఈ రైతు గారి పొలమే చక్కగా కన్నుల పండుగగా ఉంది. ఇంకా పంట కోతకాలం వచ్చింది. వెళ్ళాడు. ఆయన వేసింది వరి పంట. చూశాడు. వరి కంకుల్లోంచి ఓ గింజ తీసాడు, వడ్ల గింజ. నవిలి చూశాడు. అబ్బే పొట్టే, లోపల ధాన్యమే లేదే, ఉత్తి ఓక. అలా మరో గింజ నవిలాడు. ఓకే. మరో గింజ ఓకే. ఎక్కడా ధాన్యం లేదు, ఒట్టి పొట్టు. తాను అనుకున్నట్లుగా వర్షం కురిసిందే, తాను అనుకున్నంత కురిసిందే, ఆగిపోమనగానే వర్షం కురవడం ఆగిపోయిందే, తనకు కావాల్సిన విధంగా గాలి వీసిందే, తాను కోరిన విధంగా ఎండ కాసిందే. మరి అలా అనుకున్నట్లుగానే తను ఆశించినట్లుగా వరి కంకులు ఏపుగా పెరిగాయే. తీరా చేస్తే ఇదేమిటి, అక్కడ పొట్టే ఉంది, లోపల గింజలు లేవే, ఉత్తి ఊక మాత్రమే ఉందే. చాలా కోపం వచ్చేసింది, నిరాశతో పాటు ఏడుపుతో పాటు. ఓరి దేవుడా గట్టిగా అరిచాడు.
భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. వాన, ఎండ, గాలి అన్నీ తగిన మోతాదుల్లోనే నేను వాడుకున్నానే. నేను కావాల్సిన వచ్చినప్పుడు వర్షం వచ్చింది, ఆగిపోమన్నప్పుడు ఆగిపోయింది. నేను వీచమన్నప్పుడు గాలి వీచింది, వద్దన్నప్పుడు ఆగిపోయింది. నేను కావాలనుకున్నప్పుడు ఎండ కాసింది, లేదనుకున్నప్పుడు ఎండ తీవ్రత తగ్గింది. ఋతువులు తగ్గట్టుగానే నేను కోరుకున్నట్లుగానే జరిగాయి. వరి కంకులు కూడా ఏపుగా పెరిగాయి. మరి ఇదేంటి, ఉత్త ఊకే ఉంది, ధాన్యం లేదు, గింజలు లేవు, ఏ ఎందుకు జల జరిగింది అంటే అప్పుడు భగవంతుడు ఒకసారి అతనికి చూసి నవ్వాడు. నవ్వి, నాయనా, నా ఆధీనంలో గాలి బలంగా వీచేది. అప్పుడు అమ్మని కావలించుకునే పిల్లలాగా ఈ వరి నారు యొక్క వేళ్ళు భూమిలోకి లోతుగా చొచ్చుకుని గట్టిగా ఒకదానికొకటి పనివేసుకుపోయేవి. వర్షం తక్కువైనా నీటి కోసం వేళ్లను నాలుగు పక్కలకు వరి కంకులు పాకించేవి. ఎందుకంటే గాలి తాకిడికి కంకులు వేగంగా ఊగడం ద్వారా వేర్లు భూమి లోపలికి చొచ్చుకుపోతాయి కదా. భూమి లోపల ఎక్కడో ఉండే నీటి సారాన్ని అవి పీల్చుకుంటాయి. కావలసిన నీరు వరి కంకులకి అందుతుంది. అసలు పోరాటం అనేది ఉండాలి. తనకు కావాల్సింది అందకపోయినప్పటికీ ఏ గాలో వీస్తే దాన్నే సాకుగా చేసుకుని తనకి తాను ఊగిపోతూ తన వేళ్లని మరింత లోపలికి భూమిలోకి చొచ్చుకుపోయేటట్టు చేసిందే. అలా పోరాటం ఉండడం వల్ల ఆ మొక్క తనకు కావాల్సింది సంపాదించుకుని దాని నుంచి బలం పొంది ఏపుగా ఎత్తైన కంకులుగా ఎదిగాయి. కానీ ఇక్కడ ఏమైంది? ఎండ, వాన, గాలి ఒక మొక్క ఎదగడానికి కావలసినటువంటి ఈ వనరులన్నీ కూడా సమయానుకూలంగా కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అనుకున్న సమయానికే వాటికి సమకూర్చి పెట్టేశావు. వరి కంకులు కూడా ప్రాణులే కదా. అవి సమయానుకూలంగా ఈ వనరులు రాకపోయేసరికి, ముందే అవసరం కంటే ఎక్కువ లభించేసరికి సోమరులైపోయి కంకులైతే ఏపుగా పెరుగుండొచ్చు, కానీ వాటి లోపల ఏ పంట అయితే నువ్వు ఆశించి వేసావో ఆ ధాన్యం గింజలే లేకపోయాయి.
చక్క పైకి పచ్చగా కళకళలాడుతూ ఈ వరికంకులన్నీ పెరిగాయి తప్పితే ఆరోగ్యవంతమైనటువంటి శక్తినిచ్చేటటువంటి ధాన్యాన్ని అవి అసలు అందించలేదు. ఆ అందించగలిగే బలాన్ని పొందే అవకాశాన్ని నువ్వు ఇస్తే కదా అనేసరికి రైతు ఒక్కసారి మౌనంగా ఉండిపోయాడు. స్వామి, నా తప్పేంటో నాకు తెలిసింది స్వామి, నా పని నేను చేసుకోవడమే తప్పితే మిగతా ఏం నాకేం తెలుసు, నాకే అన్నీ తెలుసు అనుకుని నా పనితో పాటు నాకు సంబంధం లేని పనులు కూడా అవన్నీ నీ ఆధీనంలో ఉంటాయి, అవన్నీ నువ్వు చూసుకుంటావు. కానీ నేనేదో కష్టపడిపోతున్నాననే గర్వంతో అవన్నీ నేనే చూసుకోవాలనుకున్నాను. తీరా చేస్తే పైకి చూడడానికి నా పని బాగానే సాగింది, కానీ దాని ఫలితం ఏమైంది? కాబట్టి ఎండ ఎప్పుడు కాయాలో, వర్షం ఎప్పుడు కురవాలో, గాలి ఎప్పుడు వీచాలో, లేదా అవి ఎప్పుడెప్పుడు ఆగిపోవాలో, ఆ సంగతులన్నీ మళ్ళీ ఇవాళ నుంచి నువ్వే చూసుకో స్వామి. నాకు బుద్ధి వచ్చింది, నా పని ఏదో నేను చేసుకుంటూ కష్టపడి నా పంట పండించుకుంటాను, సంతోషంగా జీవించాను స్వామి అని భగవంతుడికి ఒకసారి నమస్కారం చేసేసరికి అనుభవం మీద అతనికి బుద్ధి వచ్చిందిలే అని మనసులో అనుకుని అతన్ని ఆశీర్వదిస్తూ భగవంతుడు అదృశ్యమైపోయాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జీవితంలో అన్నీ చక్కగా అమరిపోతూ ఉంటే అంతకన్నా విసుగు, శూన్యం వేరే ఉండదు. ఎంత ఉన్నా మనకి ఇంకేదో వెలితిగా ఉన్నట్లుగానే ఉంటుంది. కష్టాలనేవి మనమే పడినప్పుడే, మనల్ని అదిమి పెడుతున్నప్పుడే మనలో తెలివితేటలు పదును తేరుతాయి. ఎలా పనిచేయాలో, ఏ రకంగా పనిచేయాలో, ఎలా సమయానుకూలంగా పనితీరును చూపించాలో మనకి అనుభవమే తెలుస్తూ ఉంటుంది. అంటే సవాళ్లే మనిషికి పరిపూర్ణతని ఇస్తాయి.